వల్లి అయితే నెమ్మదిగా నర్మదా వాళ్ళకి వాళ్ళ అమ్మ వాళ్ళు ఇంట్లో లేరని చెప్పేస్తూ నెమ్మదిగా తప్పించుకుంటూ ఉంటుంది. వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వల్లి వాళ్ళు అనుకోకుండా వెళ్ళారో ఏదైనా డౌట్ వచ్చి వెళ్ళారో అని అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది వల్లి. ఇక ప్రేమ నర్మద అయితే చూసావా, మనం ఫోన్ చేసినప్పుడు అత్తయ్యతో వాళ్ళ అమ్మ వాళ్ళు ఇంట్లోనే ఉన్నారు అని చెప్పింది. తర్వాత అయితే మనం మేము ఇంటి దగ్గరే ఉన్నాం బయటికి రమ్మనక్క అని అనేసరికి ప్లేట్ ఫిరాయించింది. అంటే దీని అర్థం వల్లికి కూడా ఈ నాటకంలో భాగం ఉంది. ఇప్పుడు ఈ వల్లి అసలు వీళ్ళు మాట మాటకే అవసరానికి ఇల్లు రెంట్ తీసుకుంటున్నారు, మళ్ళీ రెంట్కి ఇచ్చేస్తున్నారని మేనేజర్ కూడా చెప్పాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఇల్లు వాళ్ళదేదే కాదు, వీళ్ళు అసలు ఇల్లు ఏంటో వీళ్ళు బాగోతం ఏంటో ముందు తెలుసుకోవాలి. అలా తెలుసుకుంటే కానీ మనం దీని గురించి మాట్లాడలేము అని నర్మదా అయితే అంటూ ఉంటుంది. అది మాత్రం నిజమేనాక, ఖచ్చితంగా వల్లి అక్క బండారం బయటపడాలి అంటే వాళ్ళ అమ్మ నాన్న అసలు ఎక్కడున్నారో, వాళ్ళ ఇల్లు ఏంటో, వాళ్ళ వాతావరణం ఏంటో పూర్తిగా తెలుసుకోవాలి. అలా అయితే కానీ మనం పూర్తిగా వల్లి బండారం బయట పెట్టలేము అని చెప్పేసి నర్మదా అయితే అంటూ ఉంటుంది. ఇక వల్లి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఎలా వీళ్ళు అనుమానంతో వెళ్ళారు ఏంటో నాకు అసలు అర్థం అవ్వడం లేదు, అసలు అక్కడికి ఎందుకు వెళ్ళారు, వీళ్ళకి ఇప్పుడు అక్కడ పని ఏంటుంది అని చెప్పేసి వాళ్ళ వల్లి చాలా టెన్షన్ పడుతూ గోల్ అయితే ఇచ్చేసుకుంటూ ఉంటుంది. ఇక ప్రేమ అయితే అక్క ఈ విషయాన్ని మాత్రం అసలు వదిలిపెట్టకూడదు, వల్లి అక్క బండారం బయట పెట్టాలి, భాగ్యం పిన్ని వీళ్ళందరూ ఎంత ఓవరాక్షన్ చేస్తున్నారు, పెద్ద డబ్బున్నోళ్ళ నటిస్తున్నారు, నాకు తెలిసి వాళ్ళు డబ్బున్నోళ్ళు కాదు, డబ్బున్నోళ్ళు అయితే ఇల్లు అద్దెకెందుకు తీసుకుంటారు, ఖచ్చితంగా వాళ్ళు ఏదో పెద్ద గూడుగుటానియే చేస్తున్నారు, అదేంటనేది మనం కనిపెట్టాలి అక్క అని చెప్పేసి ప్రేమ నర్మద అయితే చాలా గట్టిగా అంటూ ఉంటారు. అది మాత్రం నిజమే ప్రేమ, అసలు వాళ్ళు ఎందుకు ఇదంతా చేస్తున్నారో తెలుసుకోవాలి అని చెప్పేసి నర్మద అయితే అంటూ అనుకుంటూ ఉంటుంది. నిజంగా వాళ్ళ బండారం బయట పెడతా నేను, వాళ్ళ బండారం బయట పెట్టే వరకు వల్లి అక్కకి టెన్షన్ తప్పదు, వల్లి అక్కడ ఎంత టెన్షన్ పడుతుందో మనం ఇక్కడికి వచ్చామని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇక వల్లి అయితే చాలా టెన్షన్ పడుతూ.